ట్రిపుల్ ఐటీల్లో రెండు వందల అరవై నాలుగు మందికి చోటు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో జిల్లా విద్యార్థులు సీట్లు సాధించారు. పదో తరగతి అనంతరం ఇంటర్ విద్యతో పాటు ఇంజనీరింగ్ టెక్నాలజీలో ప్రవేశాలకు దరఖాస్తు చేసుకున్న ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులు రెండు వందల అరవై నాలుగు మంది వివిధ ట్రిపుల్ IT కళాశాలలో సీట్లు తెచ్చుకున్నారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో డెబ్బై రెండు మంది, ఇడుపులపాయలో తొంభై ఆరు మంది, ఒంగోలులో డెబ్బై ఆరు, ట్రిపుల్ IT శ్రీకాకుళంలో ఇరవై మంది సీట్లు సాధించారు. వీరిలో ఎక్కువ మంది బాలికలు ఉన్నారు. నెల్లూరు నగరం స్టోన్హౌస్పేటలోని బీవీఎస్ బాలికల మున్సిపల్ స్కూల్ విద్యార్థిని సుచరిత పదివ ర్యాంకుతో, నవలాకుల తోటలోని జడ్పీ ఉన్నత పాఠశాల విద్యార్థిని మహమ్మద్ జవేరియా పంతొమ్మిదవ ర్యాంకుతో నూజివీడులో సీట్లు సాధించారు. ఎంపికైన విద్యార్థులకు ఈ నెల ముప్పై నుంచి జూలై ఐదు వరకు కౌన్సిలింగ్ నిర్వహించి పద్నాలుగు నుంచి తరగతులు నిర్వహించనున్నారు. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. త్రిపుల్ ఐటీకి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపం రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. జై హింద్, best of luck, all the best.